pithapuram నుంచి జనసేన అధినేత pawan kalyan గారు పోటీ చేస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. గత ఎన్నికల్లో భీమవరం, గాజువాక స్థానాల్లో పోటీ చేసి ఓడిపోయిన pawan ఈ ఎన్నికల్లో మాత్రం pithapuram నుంచి గెలవటం ఖాయమని అందరూ అనుకుంటున్న మాట. అయితే వైసీపీ మాత్రం ఓ మాటను ధీమాగా చెబుతోంది. గత ఎన్నికల్లో రెండు చోట్ల pawan kalyanను ఓడించాము, ఈసారి కూడా pawan kalyanను vanga geetha చేతిలో ఓడిస్తాం, ఇది జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి అంటూ వైసీపీ నేతలు పదే పదే చెబుతూ వస్తున్నారు. అయితే pithapuramలో ఎవరు గెలుస్తారు, pawan kalyan బలాలేంటి, వైసీపీ అభ్యర్థి vanga geetha బలహీనతలేంటి వంటి వివరాలను మనం గత వీడియోలోనే చెప్పుకుందాం. అయితే vanga geetha గురించి, ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చాలామందికి తెలియదు. అదే సమయంలో అసలు ఆమెకు ఉన్న ఆస్తి ఎంత, ఆమె పేరిట ఎంత ఆస్తి ఉంది, ఆమె కూతురి పేరిట ఎంత ఆస్తి ఉంది, ఆమెకు ఉన్న మొత్తం అప్పులు ఎంత అన్న వివరాలు కూడా చాలామందికి తెలియదు. ఆ వివరాలను ఈ వీడియోలో చూద్దాం. vanga geetha బ్యాక్గ్రౌండ్ను ఇప్పుడు మనం చెప్పుకుందాం. vanga geetha 1964 సంవత్సరం మార్చి 1వ తారీఖున జన్మించారు. అంటే ఆమెకు ఇప్పుడు సరిగ్గా 60 ఏళ్ల వయసు. ఆమె తండ్రి పేరు పివిఎస్ ప్రకాష్ రావు, తల్లి పేరు భ్రమరాంబ. కాకినాడలోని పుట్టి పెరిగారు. వాస్తవానికి ఆమె విద్యాభ్యాసం పూర్తవకముందే వంగా కాశీ విశ్వనాథ్ గారికి ఇచ్చి పెళ్లి చేశారు. అయితే చదువు విలువ తెలిసిన కాశీ విశ్వనాథ్ vanga geetha గారి ఇష్టాన్ని కాదనలేకపోయారు. పెళ్ళైన తర్వాత కూడా ఆమె తన చదువును కొనసాగించారు. ఆంధ్ర యూనివర్సిటీలోని GSK కాలేజీలో BL పూర్తి చేశారు. ఆ తర్వాత నాగ్పూర్లో మాస్టర్ ఆఫ్ లా పూర్తి చేశారు. ఆ తర్వాత అడ్వకేట్గా కొంతకాలం పనిచేశారు. అదే సమయంలో పొలిటికల్ సైన్స్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, సైకాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేట్లను డిగ్రీలను పూర్తి చేశారు. 1993 సంవత్సరంలో ఆమె పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఎన్టీఆర్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే ఆ ఎన్నికల్లో అంటే 1994 ఎన్నికల్లో ఆమెకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని అనుకున్నారు, కానీ ఛాన్స్ దక్కలేదు. దాంతో ఆమె స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. 1994 ఎన్నికల్లో pithapuram నుంచే ఆమె స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారన్న సంగతి ఇప్పటి జనాలకు అసలు తెలియదు. చాలామందికి గుర్తు కూడా ఉండి ఉండదు. అఫ్కోర్స్ vanga geetha గారు కూడా ఆ సంఘటనను పెద్దగా గుర్తుంచుకోవాలనుకుంటాం, ఎందుకంటే ఆ ఎన్నికల్లో ఆమెకు వచ్చిన ఓట్లు చాలా చాలా తక్కువ కాబట్టి. 1994 ఎన్నికల్లో pithapuram నుంచి vanga geetha స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే ఆమెకు కేవలం 164 ఓట్లు మాత్రమే వచ్చాయి. తెలుగుదేశం పార్టీ నుంచి వెన్నా నాగేశ్వరరావు పోటీ చేసి ఆ ఎన్నికల్లో విజయం సాధించారు. రెండో స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి, మూడో స్థానంలో బీఎస్పీ పార్టీ అభ్యర్థి, నాలుగో స్థానంలో బీజేపీ అభ్యర్థి, ఐదో స్థానంలో సిపిఐ అభ్యర్థి నిలవగా పిల్లిరాజు అనే వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి 280 ఓట్లతో ఆరో స్థానంలో నిలిచారు. ఇక మన వంగా గీతకు 164 ఓట్లు దక్కడంతో ఏడో స్థానానికి పరిమితమయ్యారు. ఏదో అనుకుని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే ఖచ్చితంగా 4-5 వేల ఓట్లైనా వస్తాయని భావిస్తే కనీసం 200 ఓట్లు కూడా రాలేదేంటని వంగా గీతలో అంతర్మదనం మొదలైంది. మళ్ళీ టీడీపీకి దగ్గరయ్యారు. ఈసారి ఎమ్మెల్యే సీట్లతో కాకుండా స్థానిక సంస్థల ఎన్నికలపై గురిపెట్టారు.
ఎన్టీఆర్ని కలిసి తన అభిమతాన్ని పంచుకున్నారు. ఆమెలోని విద్యార్హతలను చూసిన ఎన్టీఆర్ వంగా గీతను సపోర్ట్ చేశారు. 1995 తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నికయ్యారు. 2000 సంవత్సరం వరకు ఆమె ఆ పదవిలో ఉన్నారు. 1996 సంవత్సరంలో ఎన్టీఆర్ నుంచి chandrababu కు పార్టీ పగ్గాలు, పాలనా పగ్గాలు మారిపోయాయి. దీంతో ఆ తర్వాత వంగా గీతకు ప్రమోషన్ లభించింది. 1997 సంవత్సరంలో వంగా గీతను తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షురాలుగా chandrababu నియమించారు. ఆ తర్వాత నుంచి ఆమెకు రాజకీయంగా బాగా కలిసొచ్చింది. 2000 సంవత్సరంలోనే రాజ్యసభ ఎన్నికలు జరిగాయి. వంగా గీతను రాజ్యసభ ఎంపీగా chandrababu నామినేట్ చేశారు. 2000 సంవత్సరం నుంచి 2006 సంవత్సరం వరకు రాజ్యసభ ఎంపీగా vanga geetha పనిచేశారు. 2004 సంవత్సరం వరకు కూడా కేంద్రంలో ఎన్డీఏ సర్కారే ఉంది కాబట్టి వంగా గీతకు రాజ్యసభ కమిటీల్లో మంచి పదవులే దక్కాయి. రవాణా, టూరిజం, హ్యూమన్ రిసోర్స్ వంటి కమిటీల్లో వంగా గీతకు ఛాన్స్ దక్కింది. అయితే 2006 సంవత్సరంతో ఆమె పదవీ కాలం ముగిసింది. అయితే ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ ఏపీలో ప్రతిపక్ష హోదాతో ఉండడంతో రాజ్యసభకు ఆమెను chandrababu మళ్ళీ నామినేట్ చేయలేకపోయారు. పార్టీ కోసమే కొన్నాళ్ళు పనిచేయాల్సి ఉంటుందని, సమయం వచ్చినప్పుడు తప్పకుండా అవకాశం ఇస్తామని chandrababu చెప్పినా vanga geetha రాజకీయంగా ఎదిగేందుకు మరిన్ని ఆలోచనలు చేశారు. సరిగ్గా అదే సమయంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పెట్టారు. 2008 సంవత్సరం ఆగస్టు నెలలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పెడితే ఆ తర్వాత కొద్ది నెలలకే vanga geetha గారు ప్రజారాజ్యం పార్టీలో చేరారు. కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళ, అందులోనూ రాజ్యసభ మాజీ ఎంపీ, 1993 సంవత్సరం నుంచి రాజకీయాల్లో ఉంటున్న మహిళా నేత కాబట్టి చిరంజీవి గారు కూడా వంగా గీతకు మంచి ప్రియారిటీ ఇచ్చారు. 2009 సార్వత్రిక ఎన్నికల్లో వంగా గీతకు ఇదే pithapuram సీట్ను చిరంజీవి గారు కేటాయించారు. ఆ ఎన్నికల్లో పీఆర్పీ తరపున vanga geetha పోటీ చేస్తే టీడీపీ తరపున ఇదే ఎస్వీఎస్ఎన్ వర్మ పోటీ చేశారు. కాంగ్రెస్ తరపున ముద్రగడ పద్మనాభం బరిలోకి దిగారు. అయితే అనూహ్యరీతిలో ఆ ఎన్నికల్లో vanga geetha గారు కేవలం 1036 ఓట్ల తేడాతో pithapuram ఎమ్మెల్యేగా గెలిచారు. వంగా గీతకు ఆ ఎన్నికల్లో 46,623 ఓట్లు వస్తే టీడీపీ అభ్యర్థి వర్మకు 45,587 ఓట్లు వచ్చాయి. మొత్తానికి 1036 ఓట్ల తేడాతో అతి కష్టం మీద vanga geetha pithapuram ఎమ్మెల్యేగా విజయం సాధించారన్నమాట. 1993లో రాజకీయాల్లోకి వస్తే ఓ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసింది మాత్రం 2009 ఎన్నికల్లోనే. ఎమ్మెల్యేగా గెలిచింది కూడా ఆ ఒక్కసారే. ఇక ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో పీఆర్పీని చిరంజీవి గారు విలీనం చేశారు. vanga geetha గారు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే అయిపోయారు. అయితే 2014 సమయానికి ఏపీ విభజన జరిగిపోయింది. వ్యక్తిగత కారణాల వల్ల ఆమె ఆ సమయంలో రాజకీయాలకు దూరంగా ఉండిపోవాల్సి వచ్చింది. ఏపీ విభజనను వ్యతిరేకిస్తూ కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్నానంటూ ఆమె కారణాలు చెప్పుకున్నప్పటికీ కుటుంబంలో జరిగిన కొన్ని పరిణామాలే ఆమె పొలిటికల్ గ్యాప్కు కారణాలన్నది మాత్రం నిజం. ఆ తర్వాత 2019 సంవత్సరంలో మార్చి నెలలో ఆమె వైసీపీలో చేరారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో వంగా గీతకు కాకినాడ ఎంపీ సీటును జగన్ కేటాయించారు. టీడీపీ నుంచి చలమలశెట్టి సునీల్ బరిలోకి దిగారు. జనసేన నుంచి జ్యోతుల వెంకటేశ్వరరావు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి వంగా గీతకు 5,37,600 ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్కు 5,11,892 ఓట్లు వచ్చాయి. ఇక జనసేన అభ్యర్థి జ్యోతుల వెంకటేశ్వరరావుకు 1,32,648 ఓట్లు వచ్చాయి. త్రిముఖ పోరు జరిగిన కాకినాడ ఎంపీ ఎన్నికల్లో ఫైనల్గా 25,738 ఓట్ల తేడాతో vanga geetha ఎంపీగా విజయం సాధించారు. కాలచక్రం గిర్రున తిరిగింది. 5 ఏళ్లు గడిచిపోయాయి. ఇప్పుడు మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు వచ్చేశాయి. మళ్ళీ వంగా గీతనే ఎంపీగా నిలబెడతారని అంతా అనుకున్నారు. కానీ వైసీపీలోకి చలమలశెట్టి సునీల్ ఎంట్రీ ఇచ్చారు. గత ఎన్నికల్లో టీడీపీ తరఫున కాకినాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన చలమలశెట్టి సునీల్ 2000 సంవత్సరంలోనే వైసీపీలో చేరారు. ఈ ఎన్నికల్లో కాకినాడ ఎంపీ సీటు నుంచి చలమలశెట్టి సునీల్ పోటీ చేయబోతున్నారు. అయితే మరి సిట్టింగ్ ఎంపీగా ఉన్న vanga geetha పరిస్థితి ఏంటన్న దాని గురించి వైసీపీలోనే చర్చ జరిగింది. 2009 ఎన్నికల్లో pithapuram ఎమ్మెల్యేగా గెలిచిన చరిత్ర వంగా గీతకు ఉంది. pithapuram సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబుపై కాస్త వ్యతిరేకత ఉంది. దీంతో దొరబాబును pithapuram నుంచి తప్పించి వంగా గీతను ఇక్కడ నిలబెట్టాలని జగన్ నిర్ణయించారు. అలా pithapuram సీట్లోకి vanga geetha వచ్చి చేరారు. మరి ఈ ఎన్నికల్లో ఆమె గెలుస్తారా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే vanga geetha ఆస్తులు ఎంత అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఆమె ఆస్తులు ఎంత అన్నది త్వరలోనే ఎన్నికల అఫిడవిట్లో ప్రస్తావిస్తారు. కానీ గత ఎన్నికల్లో మాత్రం ఆమె పేరిట భారీగా ఆస్తులు ఉన్నట్టే చూపించారు. 2019 ఎన్నికల్లో కాకినాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఆమె సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆమె చేతిలో ఆ సమయంలో 9 లక్షల రూపాయల నగదు ఉంది. అదేవిధంగా భర్త వద్ద 7.5 లక్షల రూపాయల నగదు ఉండగా కూతురు వద్ద మరో 3 లక్షల రూపాయల నగదు ఉన్నట్టు ఎన్నికల అఫిడవిట్లో ఆమె ప్రస్తావించారు. ఇక బ్యాంక్ డిపాజిట్లు, ఎల్ఐసి పాలసీలు, ఇతర పాలసీలు, కార్లు, ఇతర వాహనాలు, బంగారు ఆభరణాలు, ఇతర పెట్టుబడులు అన్నీ కలుపుకుని ఆమె వద్ద చరాస్తులు 70,83,662 రూపాయలు ఉంటే భర్త వద్ద 14,53,373 రూపాయలు, కూతురు పేరు మీద 34,39,559 రూపాయలు ఉన్నాయని ఎన్నికల అఫిడవిట్లో ఆమె పేర్కొన్నారు. మొత్తం మీద ముగ్గురు వద్ద కలిపి 1,19,76,594 రూపాయలు ఉన్నట్టు చూపించారు. ఇక అదే సమయంలో స్థిరాస్తులు కూడా ముగ్గురు పేరు మీద బాగానే ఉన్నాయి. పొలాలు, స్థలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ బిల్డింగ్లు, ఇళ్ళు అన్నీ కలిపి vanga geetha పేరు మీద 6,79,25,000 రూపాయల విలువైన ఆస్తులు ఉంటే భర్త పేరు మీద 12,06,27,000 రూపాయల ఆస్తులు ఉన్నట్టుగా చూపించారు. ఇక కూతురు పేరు మీద అన్నీ కలిపి 20 లక్షల రూపాయల స్థిరాస్తులు ఉన్నట్టుగా చూపించారు. మొత్తం మీద ముగ్గురు పేరు మీద కలిపి 19,05,52,000 రూపాయల స్థిరాస్తులు ఉన్నట్టుగా ఎన్నికల అఫిడవిట్లో ప్రస్తావించారు. ఇక స్థిరాస్తులు, చరాస్తులు రెండు కలిపి ముగ్గురు పేరు మీద 20,25,28,594 రూపాయలు ఉన్నట్టుగా ఎన్నికల అఫిడవిట్లో vanga geetha ప్రస్తావించారు. అదే సమయంలో ముగ్గురు పేరు మీద కలిపి కొన్ని అప్పులను కూడా చూపించారు. vanga geetha పేరు మీద 2,80,92,034 రూపాయల అప్పు ఉన్నట్టుగా చూపిస్తే భర్త పేరు మీద 43,06,723 రూపాయల అప్పులు ఉన్నట్టుగా చూపించారు. కూతురు మీద 20,18,121 రూపాయల అప్పులు ఉన్నట్టుగా చూపించారు. మొత్తం మీద ముగ్గురు పేరు మీద కలిపి 3,44,16,878 రూపాయల అప్పులు ఉన్నట్టుగా 2019 నాటి ఎన్నికల అఫిడవిట్లో vanga geetha ప్రస్తావించారు. సో మొత్తం మీద 20,25,28,594 రూపాయల నుంచి ఈ అప్పులను తీసేస్తే 16,81,11,716 రూపాయల ఆస్తి ఉన్నట్టుగా vanga geetha 2019 ఎన్నికల అఫిడవిట్లో ప్రకటించారు. అయితే ఇదంతా 5 ఏళ్ల క్రితం నాటి ఆస్తులు. ఈ 5 ఏళ్లు ఆమె అధికారంలో ఉన్న పార్టీలోనే ఉన్నారు, ఎంపీ హోదాలోనే ఉన్నారు. మరి 2019లో 16 కోట్ల రూపాయలుగా ఉన్న ఆమె ఆస్తి ఇప్పుడు ఎంతకు చేరి ఉంటుందో, ఆమె ఆస్తి ఎంతకు పెరిగి ఉంటుందో అన్నది తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. ఇదండి vanga geetha గారి గురించిన ఆస్తి వివరాలు, ఆమె పర్సనల్ బ్యాక్గ్రౌండ్ వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.